నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. So ఏపీకి సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నారు. సో ఈయన కొన్ని విషయాలు, ఏపీలో జరుగుతున్నటువంటి ముఖ్యమైన కీలక విషయాలు ఈరోజు చెప్పడానికి వచ్చారు. అదేంటంటే పెద్దిరెడ్డి గారు ఇన్ని రోజులు గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో ఇష్టం వచ్చినట్లు మైనింగ్ చేసి డబ్బంతా కూడా సంపాదించుకున్నారు. ఈసారి ఎన్నికల తర్వాత వైసీపీ గెలవదని తెలుసుకున్న పెద్దిరెడ్డి తన దుకాణం సర్దేసుకుంటున్నారని అంటున్నారు. మరి ఎందుకు దుకాణం సర్దేసుకుంటున్నారు, ఆఫ్రికాకు వెళ్ళిపోతున్నాను కూడా అంటున్నారు. మరి ఆఫ్రికాకి ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇటువంటి అంశాల మీద తను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో పెద్దిరెడ్డి గారు దుకాణం మొత్తం సర్దుకొని ఆఫ్రికాకి షిఫ్ట్ అవుతున్నారనే వార్తలు అయితే వస్తున్నాయి. సో ముంబై పోర్టు ద్వారా ఆల్రెడీ డబ్బు, నగదు, ఇంకా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా తరలించడం జరిగింది. ఇది నిజమేనా?
ఒకటి, Peddireddy Ramachandra Reddy గారు చిత్తూరు జిల్లాలో నేను పెద్ద లీడర్ని అంటారు, రాష్ట్రంలో నన్ను మించిన నాయకుడు లేడని డబ్బా కొట్టుకుంటూ ఉంటారు. దానికి తగ్గట్టుగానే కొంచెం ఈయన నాయకుడిగా కన్నా రౌడీయిజం, గూండాయిజం కూడా చేస్తారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన ఆరోపణలు ఉన్నాయి. గతంలో పంచాయతీ ఎన్నికలప్పుడు చూసాం ఈయన రౌడీయిజం గురించి, దొంగోట్లు వేపిస్తారని కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మైనింగ్, రాష్ట్రంలో గనులు మొత్తాన్ని కాజేసిన వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారని ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్క దగ్గర క్రషర్ల దగ్గర కమిషన్లు తీసుకున్నారని ఉంది. ఈయనకి లారీలు టిప్పర్లు బాగున్నాయి. దాంతో ఏమంటే ఎక్కడ కనిపించినా వీళ్ళ లారీలను ఎవడు ఆపరు, ఏ పోలీసు కానీ. స్టేట్లో ఎవడన్నా పోలీసు ఆపితే వాడు సస్పెండ్, ఎవడన్నా అడ్డుస్తే వాడిని గుద్దిచ్చేయడం. ఆ విధంగా రౌడీయిజం, గుండాయిజం అన్ని ప్రోద్బలాలతో ప్రభుత్వాన్ని ఉపయోగించి అన్ని విధాలుగా రాష్ట్రాన్ని పెదిరెడ్డి గారు దోచుకున్నారనేది వాస్తవం, అది ఎవ్వరు కాదనలేని విషయం. అలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇప్పుడు ఎందుకు ఈ విధంగా అంటున్నారంటే, ఆయనకి ఆ విధంగా చూసినట్లయితే వ్యాపారాల పరంగా ఈ విధంగా అన్నీ చేసుకున్నాడు. ఇప్పుడు ఏమంటే ఓడిపోతున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు ఇప్పుడు, నేను వ్యాపారాల కోసం పక్క దేశాలకు పంపించుకున్నా. వ్యాపారాల కోసం పక్క దేశానికి అయితే ఒక్కటి కూడా కనబడకుండా అన్ని ఎందుకు పంపించేశాడు? పుంగనూరులో ఒక్క లారీ లేదు, ఇంది ఒక టిప్పర్ లేదు, అన్నీ పంపించేశాడు. ఎందుకు పంపించేస్తున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు? ఆయనకి భయం పుట్టుకునింది, ఈయన కూడా ఓడిపోతున్నాడనే భయం. ఎందుకంటే ఈయన గవర్నమెంట్ ప్రభుత్వం ఉండేటప్పుడు అరాచకాలు ఏ విధంగా ఒక విధ్వంసం, ఒక దమనకాండ చేశాడు. అమాయకులైన బడుగు బలహీన వర్గాలను అణిచివేశాడు. శివశక్తి డైరీ ద్వారా పాల్గొంచుకుని డబ్బులు లేని వ్యక్తి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. క్రషర్ల ద్వారా వేల కోట్లు దోచుకున్నాడు. తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ పేద ప్రజల్ని చంపి పైకొచ్చిన వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఇలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రేపు ఓడిపోతే ప్రజలు ఏంటో తెలుసా, పోలీసులో ఏం నెక్స్ట్ ఏదో వచ్చేదానికన్నా ముందుగా ప్రజలు ఈయన కొడేస్తారు. పుంగనూరులో ఎంత కసిగా ఉన్నారంటే రేపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఓడిపోయాడు లేదా తెలుగుదేశం పార్టీ అధికారం లేక వచ్చింది అని తెలియగానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోటల్ని కూల్చేదానికి అక్కడుండే ప్రజలు 2 లక్షల మంది ప్రజలు కూల్చేస్తారు, ప్రజలే కూల్చేస్తారు.
ప్రజలే కూల్చేస్తారు, నాయకుల వరకు వెళ్ళక్కర్లేదు.
ఎందుకంటే నాయకుల వరకు ఇప్పుడు లీగల్గా ఏంటంటే రేపు లీగల్గాను ఇటు జనాల పరంగా రెండు పరంగా ఈయన ఎదుర్కొంటున్నాడు. ఏంటంటే ఇసుక మాఫియా రాష్ట్రంలో ఎక్కడ జరిగిందన్నా చిత్తూరు జిల్లా నుంచి తడ దగ్గర నుంచి రాయలసీమ మొత్తం మీద ఇసుక మాఫియా, గోదావరి జిల్లాల వరకు ప్రధాన పాత్ర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది. జిల్లాలో సీనియర్ మంత్రి అని చెప్పుకుంటూనే, రాష్ట్రంలో సీనియర్ మంత్రి అని చెప్పుకుంటూనే చేశాడు. అది సుప్రీంకోర్టులో కేసు ఉంది. ఆ కేసులో లీగల్గా ప్రొసీడ్ అయితే ముందు జైలుకి వెళ్ళబోయేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈయన ఆస్తులు, ఈయన లారీలన్నీ జప్తు చేయబడతాయి. ఆ భయం ఒకటి. రెండోది ఏంటంటే ఓడిపోతే ప్రజలు ఆ ఆస్తులు ధ్వంసం చేస్తారు. ఆ భయంతో వీటన్నిటిని వేరే దేశాలకు షిఫ్ట్ చేయించుకునేస్తున్నాడు అక్కడ ఉండేదానికి. అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చరిత్ర.
ఓకే, ఇప్పుడు
ఏంటంటే రేపు ఓడిపోతున్నాడని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు క్లారిటీగా ఒప్పుకునేశారు.
ఓకే, అది పక్కన పెడితే ఇప్పుడు ఇతను ఆఫ్రికాకి షిఫ్ట్ అవుతున్నాడు అనేసి అంటున్న వార్తలలో, ఓకే, అందుకే ఆఫ్రికా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఆఫ్రికాలో ఆయన బిజినెసెస్ ఉన్నాయి. ఆఫ్రికా అంటే వాళ్ళ వ్యాపారాలు అక్కడ ఉన్నాయి. ఆఫ్రికాలో కాకుండా అనేక దేశాల్లో, ఎందుకంటే సక్రమంగా సంపాదించింది అయితే పర్ఫెక్ట్, అక్రమంగా కదా, అందుకని ఆఫ్రికా లాంటి దేశాల్లో
అలాంటి దేశాలలో ఎలాంటి బిజినెస్ చేసి ఉంటారంటారు?
నార్మల్ ఈ టైప్ ఆఫ్ బిజినెస్లే మైనింగ్స్ ఇవి చేస్తూ ఉన్నారని ఉంది. ఆ విధంగా అక్కడికి పంపించేస్తూ ఉన్నారు. అక్కడికి షిఫ్ట్ చేసుకుని బహుశా ఈయన కూడా ఎన్నికల తర్వాత ఆ దేశానికి వెళ్ళిపోతాడని,
ఇప్పుడు ఇతను ఆఫ్రికాకి షిఫ్ట్ అవుతాడని అనుకుంటున్నారా?
అన్నీ పంపించేశాడంటే ఈయన కూడా వెళ్తాడని కదా. ఇక్కడ ఉండలేడు. ఇక్కడ ఉన్నాడు అనుకో లీగల్గా ఈయన పైన మైనింగ్ ఇష్యూస్, లిక్కర్ పరంగా, శాండ్ పరంగా ఈ మూడు కేసుల్లో చిక్కుకుంటే ఈయన వయసు 75 ఏళ్ళు ఉంటుంది.
ఇండియా
ఇంక 30 ఏళ్ళు ఆయన బతుకున్న రోజులు జైల్లో. ఎందుకంటే ఆయన అన్ని పాపాలు చేశాడు. అందుకే నారా లోకేష్ గారు అంటూ ఉంటారు, నువ్వు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదు పాపాల పెద్దిరెడ్డి అని. అన్ని పాపాలు చేశారు. ఎవరైనా వయసు వచ్చే కొద్దీ మంచి పనులు చేస్తారు. ఈయన ఏంటంటే చీమకు కూడా భిక్షమేయడు, అన్ని దౌర్జన్యాలు ఇవన్నీ ఈ విధంగా పాపాలు చేశాడు. ఏంటి ఇసుక ఎక్కడ దోచుకునేశాడు, తప్పు కదా.
తప్పే.
లిక్కర్ డిస్టిలరీస్ పెట్టి దోచుకున్నావు, తప్పు కదా. మైనింగ్ కమిషన్లు తీసుకున్నావు, తప్పు కదా. పెద్దవాళ్ళు హుందాతనంగా చేసి ఉండాలి. పంచాయతీరాజ్ మినిస్టర్గా చేశారంట, మైనింగ్ మినిస్టర్గా చేశారంట, ఏ రోజైనా విద్యుత్ శాఖ మంత్రిగా చేశారంట.
ఇంతకుముందు
ఆయన శాఖ గురించి ఏ రోజు సమీక్ష పెట్టింది జోల్లా. చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి మాత్రం చేస్తాడు. ఎందుకంటే తెలుసా అండి, చంద్రబాబు నాయుడు గారు ఈయన ఒకే యూనివర్సిటీలో చదువుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు అంచెలంచెలుగా ఎదిగి అంత స్థాయికి ఎదిగిపోయాడు. ఈయన ఎదగలేదు. ఆ కుళ్ళు బుద్ధి ఆయన కట్టే ఉంది.
ఎలాగో మినిస్టర్గా ఉన్నారు కదా.
మినిస్టరా ఏదో జగన్మోహన్ రెడ్డి పుంటాలే అని ఇచ్చాడు. అప్పటి నుంచి ఈయనకి లేక లేక వచ్చింది కదా పదవి, అందుకని ఎగిసిగిసి పడతా ఉన్నాడు. ఒకప్పుడు సమితి ప్రెసిడెంట్గా ఓడిపోయిన చరిత్ర ఉంది. ఇంకా చాలా ఉన్నాయి ఈయన చరిత్ర గురించి మాట్లాడుకుంటే. చిత్తూరు జిల్లా మొన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా అన్నారు కదా, నా కాళ్ళు పట్టుకున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని చెప్పి.
ఈయనేనా? ఎందుకు?
ఈయనే ఆయన ఆ రోజు జిల్లా పరిషత్ ప్రెసిడెంట్ కోసం కాళ్ళు పట్టుకున్నాడంట.
అచ్చా, ఈయన
అలా అప్పట్లో అలాంటి వ్యక్తి ఈ రోజు ఏమంటే కిరణ్ కుమార్ రెడ్డిని ఏదేదో తిడతాడు.
అప్పట్లో.
ఈయన ఈరోజు ఓటమి తాలూకు భయంతో దేశం వదిలి వీళ్ళ వ్యాపారాలన్నీ బయటకు పంపించుకున్నాడు. రేపు ఈయన కూడా దేశం వదిలి వెళ్ళిపోతాడు అనిపిస్తుంది.
సో మొత్తానికైతే పెద్దిరెడ్డి గారు చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలు బయటపడతాయి అనే ఒక భయంతోనే రాష్ట్రంలో కనుక ఉన్నట్లయితే తన మీద శిక్షలు, తనకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని ముందే పసిగట్టిన పెద్దిరెడ్డి ఇప్పుడు వీటి నుంచి తప్పించుకోవాలంటే ఒకటి దేశం నుంచి బయటికైనా వెళ్ళాలి, లేదంటే తను సంపాదించుకుందంతా కూడా దాచుకోవాలి, భద్రత పరచుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి అంతా కూడా తరలించడం జరుగుతుంది. మరి ఆఫ్రికాకి త్వరలోనే వెళ్ళిపోతురనే వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూద్దాం ఎన్నికల తర్వాత రిజల్ట్స్ బట్టి అతను ఇక్కడ ఉంటాడా, ఆఫ్రికాకి వెళ్తాడా, లేదా ఇంకే ఇతర దేశాలకు వెళ్ళి సెటిల్ అయిపోతారా అనేది తెలియాల్సి ఉంది. Thank you అండి.